Bible Literature Ministry Anudina Dhyanamulu, August ఇరవై రెండు. అంశము: నీతో కూడా వచ్చువాడు. వాక్యము: ద్వితీయోపదేశకాండము ముప్పై ఒకటవ అధ్యాయము ఆరవ వచనము. భయపడకుడి, వారిని చూచి దిగులుపడకుడి, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడువడు, నిన్నెడబాయడు. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. అప్పుడప్పుడు మనం ఒంటరివాళ్లమనే భావన మనకి కలుగుతుంది. మన చుట్టూ ఎంతమంది ఉన్నా ఏదో వెలితిగా అనిపిస్తుంది. ఏదో తెలియని భయం మనల్ని ఆవరించి ఉంటుంది. కావలసినంత డబ్బు ఉన్నా, పరిపూర్ణ ఆరోగ్యం ఉన్నా మనసులో ప్రశాంతత ఉండదు. ఒంటరితనం పోగొట్టుకోవడానికి రకరకాల తంత్రాలు కల్పించుకుంటాము. చాలామంది స్నేహితులను సంపాదించుకుంటాము. ఎన్ని ఉన్నా, ఎంతమందిని సంపాదించుకున్నా మన హృదయంలో ఎక్కడో ఒక మూల ఉన్న ఆ వెలితి ఏంటో మనకి అర్థం కాదు. అదే దేవునికి ఇవ్వవలసిన స్థానము. మన హృదయంలో దేవునికి చోటివ్వనంత కాలము మన మనసుకు నెమ్మది దొరకదు. అన్యజనులలో కోట్లకు పడగలెత్తిన ధనవంతులు మనశ్శాంతి కరువై తీర్థయాత్రలని గుళ్ళు గోపురాలు తిరుగుతుంటారు. క్రైస్తవులు సైతం దీనికి అతీతులు కారు. వారిలో కూడా ధనాపేక్ష కలిగిన వారు నెమ్మది లేని జీవితం జీవిస్తుంటారు. వారి జీవితాలలో దేవునికి అంత ప్రాధాన్యత ఉండదు. కేవలం వారిని, వారు సంపాదించుకున్న ఆస్తిపాస్తులను కాపాడే కాపలాదారుడిలా దేవుణ్ణి చూస్తారు. కాపలాదారుడికి జీతము ఇచ్చినట్లుగా దేవునికి పదో పరకో చందా ఇచ్చి తృప్తిపరచాలి అనుకుంటారు. దేవునికి తమ హృదయంలో చోటివ్వకుండా కేవలం చర్చి వరకే పరిమితం చేస్తారు. మనతో కూడా వస్తానన్న దేవుణ్ణి వెనక్కి నెట్టేసి ఏదో సాధించాలని పరుగు పెడుతుంటాము. చివరికి ఆ పరుగు ఆయాసంతో ముగుస్తుందే తప్ప మనం సాధించేది ఏమీ ఉండదు. మనతో వస్తానన్న దేవునితో కలిసి మనం నడిస్తే కష్ట సమయాల్లో దేవుడు మనల్ని ఆదుకుంటాడు. ఆదికాండము నలభై ఆరు నాలుగులో కనాను దేశంలో కరవు వచ్చినప్పుడు యాకోబును రక్షించడానికి యోసేపును ముందుగా ఐగుప్తు దేశము పంపించాడు. ఐగుప్తుకు బయలుదేరిన యాకోబుతో, నేను నీతో కూడా ఐగుప్తునకు వచ్చెదను అని దేవుడు చెప్పాడంటే ఆయన యాకోబును ఎంతగా ప్రేమించాడో గమనించగలం. ఇశ్రాయేలీయులు కనాను దేశాన్ని స్వాధీనపరచుకోవడానికి భయపడుతున్నప్పుడు వారిని చూచి, భయపడవద్దు, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే అని చెప్పాడు.
ఈ భూమి మీద మనం జీవించేటప్పుడు మనకి కూడా ఎన్నో భయాలు ఉంటాయి. నీతో కూడా నేను వస్తాను అని యాకోబుతో, ఇశ్రాయేలీలతో చెప్పిన దేవుడు మనతో చెప్పకుండా ఉంటాడా? ఖచ్చితంగా చెప్తాడు. కాకపోతే ఆ మాటలు వినబడనంతగా, దేవుడు మనతో కలిసి రాలేనంత దూరంలో మనం ఉంటాము. అందుకే మన భయము, ఒంటరితనము మనల్ని విడిచిపోవు. ఈ లోకంలో మనం ధైర్యంగా జీవించడానికి డబ్బు, హోదా, చదువు, బలము ఇవేవీ అక్కరకు రావు. కేవలం దేవుడు మనతో ఉంటే తప్ప మనం ధైర్యంగా జీవించలేము. కాబట్టి దేవుడు మనతో కలిసి నివసించాలన్నా, మనతో కలిసి రావాలన్నా దేవునికి దగ్గరగా ఉండి మన హృదయంలో చోటివ్వాలి. అప్పుడే దేవుడు మనతో ఉంటాడు. నీతో వస్తానన్న దేవునితో కలిసి నీ జీవిత ప్రయాణం సాగించడానికి నీవు సిద్ధమా? ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ లోకంలో మేము జీవించినంతకాలము ధైర్యంగా జీవించడానికి మాతో కూడా ఉండి నీ సన్నిధిని మాకు దయచేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేనవ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.